ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జూలై 24, 25, 26 తేదీల్లో వీరికి ఒక గండం వస్తుంది. ఆ గండాన్ని వీరు తప్పించుకున్నట్లయితే మిగతా జీవితాన్ని వీరు ఎక్కడా కూడా బ్రేకులు లేకుండా సుఖవంతంగా ముందుకు వెళ్ళగలుగుతారు. అసలు వీరికి వీరి జీవితంలో మొత్తం 3 పెనుమార్పులు జరగబోతున్నాయి. ఆ యొక్క పెనుమార్పులు ఏమిటి, వీరు తప్పించుకునే ఆ గండం ఏమిటి, ఆ తర్వాత జరిగే వీరి పరిస్థితి ఏమిటనే దాని గురించి ఈ 3 రోజులు కూడా వీరి జీవితం ఎలా ఉండబోతుంది అనే అంశాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క మొదటి రోజు అయినటువంటి జూలై 24వ తేదీ ఈరోజు సింహరాశి వారు ఉదయాన్నే లేచి జీవితంపై చిన్నపాటి బరువు అని అనిపించేలా వీరికి ఉంటుంది. ఎవరు ఎదుటివారిగా కాకుండా తమలో తాము ప్రశ్నించుకుంటారు. నిజంగా నేనెక్కడికి వెళుతున్నాను, నా జీవితం ఎక్కడికి వెళుతుంది అనే ఒక చిన్న మాట కుటుంబంలోనూ, ఆఫీసులోనూ, హృదయంలోనూ బలమైన గాయంలాగా చేస్తుంది. ఒకప్పుడు మనం నమ్మిన వ్యక్తి ఇప్పుడు ఆ మాట అనడమా అని ఒక సెకను షాక్ అవుతారు. ఆఫీసులో ఉండే స్నేహితులు కావచ్చు, అలాగే ఆఫీసులో ఉన్నటువంటి సహచర ఉద్యోగి కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు ఏం చేస్తున్నారు, మీ పరిస్థితి ఏమిటి, ఒకప్పుడు మీ జీవితం ఎలా ఉంది, ఇప్పుడు మీ జీవితం ఎలా ఉంది అనేవారు ఒక మాట అనడంతో మీరు చాలా షాక్ అయ్యి ఒక సెకను ఆలోచించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు ఎక్కడైతే ఆ మాట విని ఒక సెకండ్ షాక్ అవుతారో, కానీ అక్కడే మొదలవుతుంది నిజమైన మార్పు. ఎదురుగా ఉండే అబద్ధాల్ని తట్టుకునే ధైర్యం చుట్టేస్తుంది. ఈరోజు మీకు ఒక నిజం అర్థమవుతుంది. ఎవరి మెప్పు కోసం మీరు బతకకూడదు. మనం మన కోసం అనుకొని బ్రతకాలి అనే విషయం కూడా మీకు అర్థమవుతుంది. దీని తర్వాత మీరు ఒక క్షణం కూడా తప్పుడు మనుషుల్ని నమ్మడము కూడా మానేస్తారు. ఇక మీరు తడబడకుండా ముందుకు వెళ్లేందుకు ఇది ఒక టర్నింగ్ పాయింట్గా నిలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే రెండవ రోజు 25వ తేదీన మీ ఆలోచనలలో కలవరం మొదలవుతుంది. ఇది మౌనంగా గడిచే రోజు. బయట కోలాహలం ఉన్నా లోపల మాత్రం శాంతి ఉండదు. ఒక్కసారి కూర్చొని తల తడిచి తలని పట్టుకొని ఆలోచిస్తారు.
ఇన్నాళ్ళు నేనేమి చేయడం, ఏమిటి నా లక్ష్యం అనే ఒక రెండు ప్రశ్నలు మీ మనసులో తలెత్తుతాయి. ఎవరైనా మనం ఆశించిన విధంగా ప్రవర్తించకపోతే బాధపడతాం. ఈరోజు మీరు నేర్చుకునే పాఠం ఏంటంటే, ఇతరుల ఆపిన దానికన్నా మనల్ని మనం ఆపుకోవడం అసలైన గెలుపు. ఇతరుల మధ్య ఏదైనా సమస్యలు కావచ్చు, దేన్నైనా కూడా మనం ఆపడము చేయడము కూడా చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు మనల్ని మనం ఆపుకొని, మన ఆలోచనలు మనం ఆపుకున్నట్లయితే ఇదే అసలైన గెలుపుగా ఉంటుందని మీరు గ్రహిస్తారు. మీరు ఆ రోజు చిన్న పని మొదలు పెడతారు, కానీ అది మనసుకు పెద్ద ధైర్యాన్ని ఇచ్చే పనిగా అవుతుంది. ఒక చిన్న మార్పు, కానీ అదే మీ జీవితాన్ని మలుపు తిప్పే సిరి అవుతుంది. ఒక చిన్న నిర్ణయం, కానీ అది మీరు పూర్వం ఎన్నడూ తీసుకోని విధంగా ఉంటుంది. ఈరోజు సాయంత్రం మీలో ఒక కొత్త వెలుగు వస్తుంది. నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు, నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేని వాళ్లను బలవంతంగా అర్థం చేసుకోవాలనే అవసరం లేదు అనే విషయాన్ని కూడా మీరు గమనించాలి ఎక్కువగా. ఇక మూడో రోజు చూసుకున్నట్లయితే గనక ఈరోజు మీకు ఇదొక పునర్జన్మ లాంటిది. ఈరోజు ఉదయం ఓ చిన్న చిరునవ్వుతో మొదలవుతుంది. ఎందుకంటే మీరు తొలిసారిగా బాధను ఒప్పుకుంటారు. దాన్ని గర్వంగా చూసి దాన్ని దాటి ముందుకు వెళ్లేందుకు సిద్ధమవుతారు. మీరు ఎవరో ఒకరికి నన్ను అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు అని స్పష్టంగా చెప్పగలుగుతారు. మీరిచ్చిన ఓ నిర్ణయం ఎప్పటి నుంచో వాయిదా వేస్తూ వచ్చారు కదా, అదే నిర్ణయం ఈరోజు దిద్దుతారు. ఒకరు లైఫ్లో ఒకరు అవమానపరిచారు అనే ఒక గుణాన్ని మీరు ఎవరో ఒకరు మీ యొక్క జీవితాన్ని అవమానించారు అనేటువంటి ఒక ఆలోచనని కూడా ఈరోజు మీరు మార్చుకుంటారు. ఈరోజు రాత్రికి మీలో మీరు ఆశ్చర్యపోతారు, నేను నిజంగా మారిపోయాను. గతంలో ఈ ధైర్యంగా మాట్లాడినా నేనేమి కాదే, కానీ నేనెందుకు భయపడుతూ ఉన్నాను ఇన్ని రోజులు కూడా అని మీలో మీరే ఆశ్చర్యపోయి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తారు.
ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గతంలో మిమ్మల్ని గాయపరిచినవి ఇప్పుడు మిమ్మల్ని గొప్పవాడిగా మలుచుతాయి. మీరు ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతూ, ఎన్నో ఇబ్బందులతో మీలో మీరే సతమతమవుతూ బాధపడుతున్నారు. ఈరోజు మీలో మీరే ఒక మోటివేషన్ కావచ్చు. మీలో ఒక 2 రోజులు జరిగే ఒక తర్జన భర్జన వల్ల, మూడో రోజు మీరు తీసుకునే నిర్ణయం వల్ల మీ జీవితంలో అనేక మార్పులు వచ్చి మీరు ఇన్ని రోజులు పడుతున్న ఇబ్బందులు, మీరు ఇన్ని రోజులు పడుతున్న సమస్యల నుంచి మీరు వాయిదా వేస్తున్న పనులు కూడా పూర్తి అవుతాయి. మిమ్మల్ని చూసి పక్కవారు కూడా బుద్ధి తెచ్చుకోవడం కావచ్చు, పక్కవారు కూడా ఆశ్చర్యపోవడం కావచ్చు జరుగుతాయి. మీకు ఈ 3 రోజుల్లో జరిగే ముఖ్యమైన మార్పులు మీ ఆత్మవిశ్వాసం పూర్తిగా మారిపోతుంది. మీరు ఇప్పుడు మాటలు వెనక్కి తీసుకోరు. మీరు తీసుకున్న నిర్ణయం మీద మీరు నిలబడతారు. మొదటిగా మీలో జరిగే ఒక ముఖ్యమైన మార్పు ఇది. అలాగే రెండవ మార్పు ఏంటంటే గనక సంబంధాలపై దృష్టి మారుతుంది. మీరు ఇక మీదట ఎవరికి నేను అవసరమో వాళ్ళకే నేను దూరంగా ఉంటాను, ఎవరికి నేను అనవసరమో వాళ్ళకి దూరంగా ఉంటాను, ఎవరికి నేను అవసరమో, ఎవరు నాకు అవసరమో వారికే నేను దగ్గరగా ఉంటాను అనే ఒక ధైర్యం మీలో వస్తుంది. ఈ యొక్క మూడవ ఒక మార్పు ఏంటంటే గనక గమ్యంపై స్పష్టం కనిపిస్తుంది. మీ యొక్క గమ్యం ముందు ముసుగులో ఉన్న దారి ఇప్పుడు చాలా తేట తెల్లంగా కనిపిస్తుంది. ఒక గండం ఏంటంటే దాన్ని దాటి మిగతా ప్రపంచాన్ని మీ ముందు చాలా చిన్నదిగా కనిపించే ఒక విషయం ఏంటంటే, ఈ గండం ఏమిటంటే మీ యొక్క మనసులో ఉన్న ఆంతర్యం మనమే మన మీద నమ్మకాన్ని కోల్పోయే ప్రమాదం. ఒక్కసారి ఈ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకుంటే మిగతా జీవితం చాలా బాగుంటుంది. ఇక చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క 3 రోజులు కూడా మీకు అన్నిటిపై స్పష్టత వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ 3 రోజులు మీకు కుటుంబ పరంగా కావచ్చు, మీ ఇంట్లో అనేక సమస్యలతో మీరు ఇన్ని రోజులు రొసరొసలతో అనేక సమస్యలతో ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి స్పష్టమైనటువంటి అభిప్రాయం లేక మీరు ఇన్ని రోజులు బాధపడుతున్నట్లయితే మీ ఇంట్లో వాళ్ళతో మీకు ఈ యొక్క రోజు నుంచి మీకు మరువలేని రోజులుగా మారుతాయి. మీ ఇంట్లో వాళ్ళు కూడా, మీ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని అర్థం చేసుకునేందుకు చాలా ప్రయత్నిస్తారు. మీరు మునపటిలా కాదు, మీరు మారారనే ఒక సత్యం వారికి అర్థమవుతుంది. అలాగే క్రితంలో మీకు మీ జీవిత భాగస్వామికి ఉన్న కొన్ని సమస్యలు కూడా ఈ రోజు నుంచి తీరిపోయేందుకు చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక రెండో విషయం వస్తే వ్యాపారస్తులకి ఈ యొక్క 3 రోజులు కూడా ఈ యొక్క 3 రోజులు కూడా మీ జీవితంలో పట్టిందల్లా ఒక బంగారంగా మారుతుంది. అసలు మీరు ఏ పని చేసినా కూడా వద్దన్న ధనం వచ్చేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే మీకు ధనం వచ్చేందుకు ఎంతైతే అవకాశం ఉంటుందో మీకు ఈ రోజున ఈ 3 రోజులు కూడా ఖర్చు అంతకన్నా చాలా ఎక్కువగా ఉందనే సత్యాన్ని మీరు గ్రహించాలి. మీరు ధనాన్ని ఆగం చేసే ప్రయత్నం చేయకూడదు ఈ యొక్క 3 రోజులు కూడా. అలాగే మీరు విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తూ ఇతర దేశాల్లో ఉద్యోగం చేయడం కోసము, చదువుకోవడం కోసము మీకు వీసాకి అప్లై చేసి చాలా రోజుల నుంచి రావట్లేదనే ఒక బాధ, ఒక నీరసం, నిస్పృహ అనేది మీకు ఇన్ని రోజులు ఏర్పడినట్లయితే గనక మీ వీసాకి సంబంధించిన దాంట్లో మీకు పునర్ ఆలోచనలు జరిగి మళ్ళీ ఒక మంచి దిశకు వచ్చి అవి ముందుకు కదిలేందుకు అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక అలాగే ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాస్త అసంతృప్తిగా ఉంటుంది. కొన్ని పనులు వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో మీరు ఆశ పెట్టుకున్నటువంటి ఒక భూమి విషయంలో కావచ్చు, ఒక స్థానం విషయంలో కావచ్చు, మీకు కొంత నిరాశ, నిస్పృహలు అనేవి ఎదురయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇక ఈ 3 రోజులు కూడా మీకు కొన్ని విషయాల్లో ప్లస్ పాయింట్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మైనస్ పాయింట్లు అనేవి చాలా తక్కువగా ఉన్నప్పటికీ కూడా మీరు ఏ పని చేసినా కూడా నిదానపడుతూ చేయడము. అలాగే మీరు ఈ 3 రోజులు కూడా ఓం భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని 118 సార్లు జపించండి. మీకు ఏదైనా సమస్యలున్నా కూడా పూర్తిగా తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. అలాగే బయటికి ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్లే ముందు కొన్ని యాలకులు ఉంటాయి, యాలుక్కాయలు ఉంటాయి, ఎండిపోయిన యాలుక్కాయలు ఉంటాయి. వాటిని బుగ్గన పెట్టుకొని వెళ్ళడము చాలా మంచిది. కొన్ని మిరియాలను కానీ లేదా లవంగాలను కానీ మీ దగ్గర పెట్టుకొని వెళ్ళటం చాలా మంచిది. మీకు అనుకున్న పనులలో మంచి జరగాలని ఆశిస్తున్నాము. మా వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. స్వస్తి. ఓం నమః శివాయ.